హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చి హల్వా అండి. పచ్చి కొబ్బరితోటి హల్వా ప్రిపేర్ చేశాను. మరి హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా కడాయిలు పెట్టి ఇలా పచ్చి కొబ్బరిని తీసుకొని సన్నగా తురుముకున్నానండి. మీరు కావాలంటే మిక్సీలో కూడా గ్రైండ్ చేసి పెట్టుకోవచ్చు. సన్నగా తురుముకొని దాన్ని ప్యాన్ పైన యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. మంట అనేది ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకోవాలండి. ఇలా పచ్చి కొబ్బరిని ఫ్రై చేసుకోవడం వలన మనం హల్వా చేసినప్పుడు పచ్చి వాసన రాకుండా ఉంటుందన్నమాట. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. నెక్స్ట్ మరోపక్క అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత ఒక అరకప్పు సుజీ రవ్వ తీసుకుంటున్నానండి. అదేనండి ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వతోటి ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను నేను. ఇలా తీసుకున్న ఉప్మా రవ్వను కూడా ఈవెన్గా కలుపుకోవాలి. మంట అనేది ఫ్లేమ్లోనే ఉంచుకోవాలన్నమాట. కొంచెం ఒక కలర్ చేంజ్ అయిన తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మరో పక్క మనం ఏ కప్పుతో అయితే సుజీ రవ్వ తీసుకున్నామో అదే కప్పులో చక్కెర తీసుకొని అదే కప్పుతోటి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక 4 యాలక్కాయలను తీసుకొని దంచి నేను ఇలా యాడ్ చేస్తున్నాను. స్మెల్ కోసం మనం పాకం గట్టి పాకం కానీ తీగ పాకం అవసరం లేదండి. జస్ట్ చక్కెర కలుపుతో కరిగిపోతే చాలు. నెక్స్ట్ ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఇది మీ చాయిస్ అండి, కలర్ ఏ కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. నెక్స్ట్ ఇలా చక్కెర అనేది నురగగా వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న సుజీ రవ్వను ఈ చక్కెర పాకంలోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. మంట అనేది ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా నురగగా వచ్చిన తర్వాత కాసేపు సుజీ రవ్వ అనేది ఆ పాకంలో ఉడకనివ్వాలన్నమాట. నెక్స్ట్ ఒక 10 మినిట్స్ తర్వాత చూసారా, రవ్వ అయితే ఉడికిపోయింది. ఒకసారి ఇలా కలుపుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. మనం కలిపేటప్పుడే మీకు అర్థమవుతుంది ప్యాన్ నుంచి ఆ రవ్వ అనేది సపరేట్ అవ్వడం. నెక్స్ట్ దాంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మంట ఫ్లేమ్లోనే ఉంచుకొని చేసుకోండి, లేదంటే కింద మాడిపోతుందన్నమాట, కరెక్ట్గా రాదు.
నెక్స్ట్ మరో పక్క ప్యాన్ పెట్టి ఆయిల్ యాడ్ చేసి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నానండి. జీడిపప్పు అండ్ ద్రాక్ష యాడ్ చేసుకొని వాటిని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మరీ మాడిపోకుండా చేసుకోవద్దు. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని సపరేట్ చేసుకొని మనం వేడి చేసి పెట్టుకున్న సుజీ రవ్వలోకి అంటే హల్వాలోకి ఈ జీడిపప్పు ద్రాక్ష అనేది ఆయిల్తో సహా వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వలన కొంచెం రవ్వ అనేది హల్వా అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. కాసేపు మంట ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ ఆయిల్ అంతా హల్వాలోకి అప్లై అయ్యేలా మరోపక్క కలుపుకోవాలి. నెక్స్ట్ దాన్ని చల్లారివ్వాలండి. చల్లారిన తర్వాత ఇలా వీడియోలో చూపించినట్టుగా బౌల్లో తీసుకొని మన రిలేటివ్స్ కానీ మన పిల్లలకు కానీ సర్వ్ చేసేసుకోవచ్చు అనమాట. సడన్గా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇలా స్వీట్గా హల్వా ప్రిపేర్ చేసుకొని ఇచ్చేయండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. స్వీట్గా ఉంటుంది కాబట్టి అక్కడక్కడ జీడిపప్పు అండ్ కొబ్బరి ఉండడం వల్ల చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. Thank you.